RS telugu channelకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వర్ణమాల గురించి తెలుసుకోబోతున్నాం. అంతకుముందు ఈ వీడియోని మొదటిసారి కనుక మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్తోనే ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరువవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వర్ణమాలలోని అక్షరాలు ఎన్ని, వర్ణమాలను ఎన్ని రకాలుగా విభజించారు, అవి ఏంటి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. Telugu Varnamala మొత్తం 56 అక్షరాలు ఉంటాయి. వాటిని 3 భాగాలుగా విభజించుకోవడం జరిగింది. అవి అచ్చులు. అచ్చులు మొత్తం మనకు 16 ఉంటాయి. హల్లులు 37 అక్షరాలు ఉంటాయి. మూడవది ఉభయ అక్షరాలు, ఇవి మొత్తం 3 ఉంటాయి. ఈ విధంగా వర్ణమాలని మనం 3 భాగాలుగా విభజించుకోవడం జరిగింది. ఇంతకు ముందు వీడియోలో మనము అచ్చులు హల్లుల గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఒక్కసారి వరుస క్రమంలో మనం అచ్చులని చదువుకుంటూ రాసుకుందాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. మళ్ళీ ఒకసారి చదువుకుందామా? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. పిల్లలు మీరు కూడా నాతో పాటు చదవండి. ఇప్పుడు హల్లులు. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, ణ, ణ. మళ్ళీ ఒకసారి చదువుకుందామా? క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, ళ, క్ష, రౌతి. మళ్ళీ ఒకసారి చదువుదామా పిల్లలు? త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, క్ష, రౌతి. ఇప్పుడు ఉభయాక్షరాలు 0, అరసున్నా, విసర్గ. అర్థమైంది కదా పిల్లలు? 0, అరసున్నా, విసర్గ. ఈ విధంగా వర్ణమాలని మనము మూడు భాగాలుగా విభజించుకోవడం జరిగింది. ఏ అక్షరాన్ని ఎలా చదివాను అనేది గుర్తు పెట్టుకొని ఆ విధంగా చదువుతూ ప్రాక్టీస్ చేయండి. మీకు వర్ణమాల మొత్తం కూడా గుర్తుపట్టగలుగుతారు. ఏ అక్షరాన్ని రాయమంటే ఆ అక్షరాన్ని రాయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, అర్థమైందనే అనుకుంటున్నాను. మరొక వీడియోలో మనము రెండు అక్షరాల పదాలను ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. Thank you.